Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మసాలా చిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకొని ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక చిలిపి ప్రశ్న. నల్ల కుక్కకి నాలుగు చెవులు, ఏమిటది ఏమిటది? మీకు సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని యాడ్ చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టుకొని శుభ్రంగా కడిగి ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో దాకా తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని
మూత పెట్టుకొని రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ కాస్త మెత్తపడేంత వరకు ఉడికించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పుని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక నిమిషం ఆయిల్లో ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఎంతో టేస్టీగా ఈ చిక్కుడుకాయ ఫ్రైని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.